చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది బద్రీనాథ్లో విరిగిపడిన మంచు కొండలన్నమాట. ఒక్కసారిగా 41 మంది కార్మికులు అయితే చిక్కుకోవడం అయితే జరిగింది. ఇందులోని మీరు చూసుకోవచ్చు. ఉత్తరాఖండ్లో పెను ప్రమాదం చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా అక్కడ భారీగా మంచు కురుస్తూ ఉండటంతో ఉదయం నుంచి మంచు చర్యలు విరిగిపడ్డాయన్నమాట. వాటి కింద పదుల సంఖ్యలో కార్మికులు చిక్కుకుపోయారు. బద్రీనాథ్ ధామ్లోని జాతీయ హైవేపై ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కార్మికులు అక్కడ రోడ్డు నిర్మాణ పనులు చేస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. బద్రీనాథ్కు సమీపంలో ఉన్న మన గ్రామంలోని BRO camp సమీపంలోని ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం 57 మంది కార్మికులు మంచు చర్యల కింద చిక్కుకుపోయినట్లు తెలియజేశారనమాట. ఇందులో 16 మందిని రక్షించి క్యాంప్కి అయితే తరలించారు. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు అధికారులు చెప్పారు. మిగతా 41 మంది కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఘటనా స్థలంలో అంబులెన్స్ను సిద్ధంచారు. అయితే మంచు దట్టంగా కురుస్తుండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం అయితే ఏర్పడుతోంది. ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. సహాయక చర్యలు వేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే కార్మికులను కాపాడతామని చెప్పారు. సో ఏది ఏమైనా ఆల్రెడీ చాలామంది కొంతమంది అయితే చనిపోయారనమాట. సో అందులో ఎంతమంది ఏం జరిగింది ఏంటని తెలియదు. మొత్తంగా బద్రీనాథ్లో ఈ విధంగా పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.